గుజరాత్లోని గాంధీనగర్లో లోకల్ అధికారులు ఒక గవర్నమెంట్ ల్యాండ్లో నిర్మాణమైన ఒక దర్గాను రిమూవ్ చేశారు. జనరల్గా ఈ ఇల్లీగల్ ఆక్యుపేషన్ అది ఇది జరుగుతూ ఉంటుంది కదా, వాటన్నిటిని తొలగిస్తూ ఉన్నారు. అయితే ఈ గాంధీనగర్లో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని ఒక్కసారి రికార్డులను పరిశీలిస్తే ఈ భూమిని పదిహేను వందల సార్లు రికార్డులు మార్చినట్లు వెబ్సైట్లో చూపిస్తోంది. అంటే ఒక భూమిని తమదే అని క్లెయిమ్ చేసుకోవడానికి waqf బోర్డు ఇన్నిసార్లు ప్రయత్నం చేసింది అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. జస్ట్ ఒక ల్యాండ్నే ఇన్నిసార్లు మార్చడానికి ప్రయత్నం చేశారంటే waqf బోర్డు మన దేశంలో ఎన్ని దారుణాలకు పాల్పడిందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి గతంలో ఇ- ఇట్టే అంటే ఒక వ్యక్తి చెప్పాడు అంటేనే ఇక ఆ భూమి మాదే అనే విధంగా waqf బోర్డు ప్రవర్తించింది. దీనివల్లనే చట్టాన్ని మొత్తం అమెండ్మెంట్ చేసేశారు. అయినా కూడా waqf బోర్డుకు సంబంధించిన భూములు, ఆక్రమిత భూములు ఇంకా చాలానే ఉన్నాయి. వీటన్నిటిపై కనుక యాక్షన్ తీసుకుంటే ఇలాంటి దారుణాలు ఇంకా ఎన్ని వస్తాయి అని భయమేస్తుంది.